పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో మసీదు దగ్గర షాప్ నెంబర్ పదహారు ఉచిత రేషన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ ప్రతి ఒక్కరికి రేషన్ బియ్యం పక్కదోవ పట్టకుండా ప్రతి పేదవారికి అందేలా చూస్తామన్నారు.
Sir okay sir, okay okay sir, okay sir, sir okay okay.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే చౌక డిపోలు ఉన్నాయో దాని ద్వారానే పీడిఎస్ రైస్ని, ఇతర పంచదార అన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏదైతే వాహనాలు కొని దాని పదహారు వందల కోట్లని వేస్ట్ చేశారు. అంతేకాకుండా ప్రజలు చాలా ఇబ్బంది పడి ఇంటింటికి రేషన్ అని చెప్పి ఒక మూల ఆపి ఆడపడుచులందరినీ కూడా రోడ్ల మీద నిలబెట్టి ఒకటి రెండు సార్లు రావడం, లేకపోతే ఆ రేషన్ క్యాన్సిల్ చేసే విధానాన్ని మనం చూసాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఒక నెలలో పదిహేను రోజుల పాటు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు మూడు దగ్గర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ ఇచ్చే ఏర్పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఎందుకంటే పని చేసుకొచ్చిన తర్వాత సాయితీగా వెళ్ళి ఏ షాపులను తీసుకోవచ్చు, which is the nearest, మీకు ఏ దగ్గర షాప్ ఉంటే ఆ షాపులోకి వెళ్ళి కూడా తీసుకునే ఏర్పాటుని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఇంటింటికి రేషన్ అని గత ప్రభుత్వం ఏం చేసింది? మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కూటమి నాయకత్వంలో, నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు ఏదైతే ప్రజలకి భారం పడతా ఉందో ఆ భారాన్ని తగ్గించాలి.
రే చేతులు తీ.
ఈ వాహనాల మెయింటెనెన్స్ పదహారు వందల కోట్ల రూపాయలు అయింది. మరి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి భారంగా మారుతూ ఉన్నాయి. కాబట్టి పేద ప్రజలకి ఎక్కువ అందుబాటులో ఉండే విధంగా, ఎందుకంటే షాప్ అనేది ఉంటే ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు, వెళ్ళి రాత్రి ఎనిమిది గంటల ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. పదిహేను రోజుల పాటు మనకు అందుబాటులో ఉంటాయి షాపులన్నీ కూడా. మరి ఆ ఉద్దేశంతో మరి ఈ షాపులన్నీ కూడా పునఃప్రారంభం చేయడం, రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై షాపుల్ని ఇవాళ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో అన్ని చోట్ల కూడా ఓపెనింగ్లు జరుగుతూ ఉన్నాయి. ప్రజలు వినియోగించుకోండి. ఎలాంటి ఇబ్బంది ఉన్నా మరి తహసీల్దార్కి తెలియజేయండి, మాకు కూడా తెలియజేయండి. మిమ్మల్ని ఏమన్నా ఇక్కడ ఇబ్బంది పడితే ఇదివరకు మనం చెప్పవలసిన అవసరం ఉంది. ఇంటింటికి వచ్చిన రేషను ఎలా ఇచ్చారు, ఈరోజు షాపులో తీసుకుంటే వాళ్ళు మన సుఖం ఉందా లేదనేది మీకు తెలియజేయాలి. ఎందుకంటే మీ అభిప్రాయం మరి ఏది ఏది మంచిదో మీకు కూడా అర్థం అవ్వాలి. ఎందుకంటే రోడ్డు మీద నిలబడి రోడ్డు సెంటర్లో ఆపి ఒక ఇరవై ముప్పై ఇళ్ళకి కలిపి ఒకే చోట ఇవ్వడం, అది ఇంటింటికి రేషన్ అంటారా? దాని బదులు ఇదే బెటర్. వాళ్ళ వాళ్ళ షాప్ ఉంటుంది, షాప్ దగ్గర నిలబడో కూర్చొని తెచ్చుకుని ఏ టైంలో ఖాళీ ఉంటే ఆ టైంలో పెట్టుకెళ్ళే విధంగా, ఎక్కడైనా జనం ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళ షెడ్యూల్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను డీలర్ కూడా కోరుతూ ఉన్నాను. ఒకేసారి వంద మంది లైన్లో లేకుండా కొన్ని కార్డు నెంబర్లు తీసుకుని మొదట మధ్యాహ్నం, పొద్దున్న అలాగే మీరే వాళ్ళని ఎవరు ఇబ్బంది పడకండి. అంతేకాని వృద్ధులు ఎవరైతే ఉన్నారో మరి డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకోలేరు కాబట్టి వాళ్ళ ఇంటి ఇంటికే వెళ్ళి ఇచ్చే విధానాన్ని కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అవసరాన్ని బట్టి మనం డబ్బు ఖర్చు పెట్టాలనేది ప్రభుత్వ లక్ష్యం. అది ఏదైతే దోబరా ఖర్చు చేశారో పేరు కోసం, బొమ్మల కోసం, అది ఏమి లేకుండా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నాదెండ్ల మనోహర్ గారు మనోహర్ గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా కూడా ఇవాళ ఈ షాపులను ఓపెన్ చేసుకోవడం, ప్రజలు కూడా ప్రజల అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకుంటాం. ఎందుకంటే ఇది ఇది కరెక్ట్ అది కరెక్ట్ అనేది కూడా జనం అందరూ చెప్పిన దాని మీద ఇది మార్చవలసి వచ్చింది. మేమేమో వాహనాలు అక్కడెక్కడో పెడుతున్నారు, మరి అక్కడికి వచ్చి నిలబడలేకపోతున్నాం, రెండు మూడు సార్లు వచ్చి మళ్ళీ ఇవ్వట్లేదు అనే అభిప్రాయాలు ప్రజల నుంచి వచ్చిన దాని మీద ప్రభుత్వానికి కూడా మేము చెప్పడం జరిగింది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు తప్ప ప్రజలకు ఇబ్బంది తప్ప ఏం మిగలేదనే విషయాన్ని తెలియజేసిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం, మరి ప్రజలు చాలా మంది సంతోషం వ్యక్తం చేశారు, చాలా మంది ఫోన్లు.